నా పేరు మర్రిపూడి వెంకటేశ్వరులు అండి. మాది మాదల గ్రామం, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా. ఈ ఇత్తనం నేల మీద పోసాము, పెంచాము, ట్రైల్లో కాకుండా. యోధ స్వస్తిక్ కంపెనీ యోధ. ఇది చిన్నప్పటి నుంచే కాపుకొచ్చింది. ఇది మొక్క బతికిన కాడి నుంచే కాపులో ఉంది. ఇట్లా ఎకరానికి వచ్చేసి నలభై గంటలు ఈజీగా అవుతాయి. మళ్ళా వేయాలి ఇదే విత్తనం.
అంటే ఇది
మాకు ఎరువులు కూడా చాలా తక్కువ పట్టినాయి. తొలిసూరు మాత్రం మొక్కలు వేయబోయేటప్పుడు గొర్రెలు బండ పెట్టాము పది రోజులు చేను మొత్తానికి. ఇంకా ఆ ఎరువుతోనే మాకు ఇప్పుడు దాకా పెరిగింది. ఇప్పటికి మూడు సార్లు నీళ్లు పెట్టా, ఇంకంతకు మించి నీళ్లు పెట్టలేదు. మళ్ళా పెట్టాలి అని ఒక ఆలోచనలో ఉన్నాము. చూసిన వాళ్ళు మొత్తం చాలామంది చూశారు దీన్ని, ఆ దరిని ఆ దరిని చూశారు. ఎడగాదులేమని చెప్పి లోపల కూడా చూసిపోయారు. వేయదగ్గ విత్తనం, దీన్ని వదిలిపెట్టకూడదు అన్నారు చాలామంది. కాయలు బాగా తేలుతాయి, తెగుళ్ళు రాలేదు దీనికి. చాలామంది ఈ విత్తనం వేసుకోదగ్గ విత్తనం అని అబ్బాయి అని చెప్పి అంటున్నారు. త్రీ ఫోర్ వన్ అని చెప్పాను నేను.
స్వస్తిక్ యోధ.
స్వస్తిక్ కంపెనీ వాళ్ళది ఇది. త్రీ ఫోర్ వన్ బాగుంది, మాకు కాయటం కూడా బాగా కాసింది. ఇప్పుడు ఊళ్ళో ఉన్న కాయల్లో కూడా ఇంత మాత్రం రంగు మాకు తగలలేదు అంటున్నారు కొనేవాళ్ళు. ఫుల్ రంగులో ఉన్నాయి, ఇంత మాత్రం రంగు ఎక్కడ కాయలకి ఈ రంగు కనపడలేదు మాకు అంటున్నారు వాళ్ళు. నల్లి రాలేదండి దీనికి, నల్లి ప్రభావం అంటూ లేదు దీంట్లో. నారు మొలక శాతం బాగుంది, ఏరు వ్యవస్థ బాగుంది, పెరుగుదల బాగానే ఉంది, చెట్టు బాగా పెరిగింది, కొమ్మలు బాగా వచ్చినాయి, కొమ్మ నిండా కాయలు వచ్చినాయి, దగ్గర దగ్గర కాయలు, రంగు బాగుంది. ముందు అసలు నీకు పచ్చికాయ రంగు కూడా బాగుందండి తినేవాళ్ళకి. నలుపు లేదు కాయ, ఒక విధమైన తెలుపులో వస్తుంది కాయ. పండేటప్పటికల్లానేమో నెత్తురు ఉన్నట్టు ఉంటుంది కాయ మాత్రం. ఆ చెట్టు పెరిగే విధానాన్ని చెట్టు బుట్టలాగా వచ్చిందండి. కింద నుంచే కొమ్మ వచ్చింది దీనికి, కింద నుంచే కొమ్మ వచ్చింది, పక్కలకు వచ్చేసింది కొమ్మ. కొమ్మ సాగినప్పుడల్లా కొమ్మ సాగటం, పూత పట్టడం, కాయలు కాయటం. పచ్చికాయ కొంటారండి దీన్ని, మంచి రేటు పెట్టే కొంటారు. ఎండుకాయకి అసలు చెప్పే పని లేదు. మాకు ఇప్పటికే కలంలో పోసామో లేదో మూడు క్వింటాల ఆర్డర్ ఉంది ఊళ్ళు, తలా పది కిలోలు. ఇక్కడ ఏరటానికి కూలీలు వస్తున్నారు, వాళ్ళు అడుగుతున్నారు అమ్మేటప్పుడు మాకు పది కిలోలు, మాకు ఐదు కిలోలు అని. ఎండుగాయ రేటు మంచి రేటు ఇస్తామన్నారండి. పదిహేను వేలు రేటు అంటే ఏంది, ఇవాళ పదకొండు వేలు పన్నెండు వేలు లోపే దొరుకుతున్నాయి మార్కెట్లో. దీనికి పదిహేను వేలు రాస్తానంటున్నాడు ఆయన. ఇది మూడు స్టెప్పులు వేసిందండి. మూడు స్టెప్పులు వచ్చింది. ఇంకా నీళ్లు పెట్టి ఈసారి కొంచెం బలం వేస్తాము, నాలుగో స్టెప్ కూడా వచ్చింది, ఇబ్బంది ఏముండదు. ఇది మట్టికి ఎవరైనా వేసుకోవచ్చు, ఎక్కడేసినా పండుద్ది. ఇది మాత్రం నల్లి ప్రభావం మాత్రం లేదండి. పండు తెగులు అనేది రాలేదు, ఒక్క చెట్టు కూడా రాలా. అయితే చేలు పండిపోయినాయి, చాలా మంది ఆకు రాలిపోయినాయి. దీనికి మాత్రం ఎక్కడ ఒక్క చెట్టు కూడా చేను మేము చూద్దామంటే తగలదు. ఎటుంటి చూసినా కూడా కాయలు అవపడతాయి కానీ పండు ఆకు మాత్రం కనపడదు ఈ చేలు. ఇప్పుడు దాకా ముడత అనేది లేదు. వేరే రకాలతో పోతే ఇది నెంబర్ వన్ కింద లెక్క వేయాలి. కాయ సైజు టాప్ అండి. ఫస్ట్ కోత కోసాను, ఇది రెండో కోత. సైజు మాత్రం ఏమీ తగ్గలేదు, లాస్ట్ దాకా ఇదే సైజు వస్తుంది.
చిన్న బుడాల కాయలు అట్లాంటివి తగలవు. తాలుగా శాతం తక్కువ అండి. ఫస్ట్లోనే తాలుగా తేలకపోతే ఇంకెప్పుడు తేలుద్ది? అసలు మచ్చ రాల ఇంతవరకు కాయకి మచ్చ అనేది లేదు. పక్క తెలుపులు మచ్చలు వస్తాయి ఫస్ట్ కోతప్పుడు, దీనికి లేదు. మేము ఈ ఎకరానికి ఈ ఇత్తనం మాత్రం ఇప్పుడున్న పొజిషన్లో నలభై క్వింటలు ఈజీ. నలభై క్వింటాల్లో తాలు శాతం ఒక టిక్కీ వస్తాయండి. ఓ నలభై కిలోలు టిక్కీ వస్తాయి, ఇంకంతకంటే రావు. మంచి ఇత్తనం ఇది మాత్రం వేసుకోదగ్గ ఇత్తనం. ఎవరైనా సరే పచ్చికాయ అయినా అమ్ముకోవచ్చు, ఎండుకాయ అయినా నెంబర్ వన్ రేట్ ఇవాళ ఉన్న మార్కెట్లో రేటు పడిపోయిన మార్కెట్ ఇవాళ మార్కెట్లో రేటు పడిపోయింది అంటున్నారు. అయినా సరే పది పదిహేను వేలు రాస్తా ఉన్నారు ఇవాళ. మా రంగు నెంబర్ వన్ రంగు ఇవాళ కళ్ళాల్లో కాయల్లో ఇసుమంటి రంగు గల కాయ లేదు. వర్షాలకేం కాలేదండి మాది. ఏ ఒక్క చెట్టు కూడా పొరపాటును కూడా చల్ల బెట్టగానే తట్టుకుంటుంది. బెట్టకాయ ఇత్తనం ఇది. తొమ్మిదో నెలలో వేసా, ఇది నాటా తొమ్మిదో నెల పదిహేనో తారీఖు నాటా. ఇప్పటి వరకు మూడు తళ్ళు వేసా. బెట్టను తట్టుకుంటుంది, ఏం వడబడదు చెట్టు మాత్రం. మంచు పడుతున్నా కూడా బోడి తెగులు అంటూ ఒక్క చెట్టును చూడలే మేము చేలు. వేరే రకాలకు వచ్చినాయి. దీనికి మాత్రం బోడి తెగులు రాలే. దీనికి రాలేదు, తేజాకు కూడా రాలేదు బోడి తెగులు. స్వస్తిక్ కంపెనీ తేజాకు కూడా రాదు. వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. రంగు బాగుంటది. దిగుబడి ఎకరం నలభై గంటలు అంటే అసలు లెక్కలేదు, అంత లెక్క లేకుండా పండిద్ది ఇది. ఇప్పుడు వేసాము, వచ్చే సంవత్సరం కూడా ఇదే వేస్తాం మేము. బుకింగ్ కూడా చేసి ఉంచాను. బాగుంటుందండి ఈ చేను. ఈ ఇత్తనం మటుకు నెంబర్ వన్ అండి. ఏ ఏ మందులైనా కొట్టవచ్చు, అలా ఖరీదు గల మందులు కొట్టాల్సిన అవసరం ఏం లేదు. ఏ మందులైనా కొట్టుకోవచ్చు. పూత వచ్చిందంటే మాత్రం పిండి కావాల్సిందే. పూత రావటం అనేది ఉండదు అసలు. బెట్టలో కూడా పూత రాలేదండి, ఇంకెందుకు రాలేదు అసలు, ఇప్పుడు రాలేదు. ఇదివరకు ఉన్న త్రీ ఫోర్ వన్ వేస్తే ఒక కోత కోసేటప్పటికే తెగుళ్ళు వస్తాయి అంటారు వేరే కంపెనీ రకాలకి. ఈ కంపెనీ రకం మాత్రం దీనికి తెగులు అంటూ లేదు. ఇది మాత్రం ఎవరైనా వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా పండుద్ది.
యోధ.